నమస్తే, టిఎన్టీ తెలుగు వరల్డ్కు స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొంతమంది వ్యూవర్స్ పంచోపచార పూజ గురించి వీడియో చేయమని అడగడం జరిగింది. వారి కోసమే ఈ వీడియో. దేవుడికి చేసే ఐదు ఉపచారాలకు పంచోపచారాలు అని పేరు. ఈ పంచోపచారాలు ఏ దేవుడికైనా దేవతకైనా చేయవచ్చు. అమ్మవారికి ఈ పంచోపచార పూజ చాలా ప్రీతిపాత్రం. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యాలను దేవుడికి సమర్పించటాన్ని పంచోపచార పూజ అంటారు. పంచ ఉపచారాలను దేవుడికి సమర్పించేటప్పుడు ఏ మంత్రం పఠించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. విగ్రహాలను, పటాలను కడిగి గంధం బొట్టు పెడుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం పఠించాలి. ఓం లం పృథ్వీతత్వాత్మికాయై గంధం పరికల్పయామి. పుష్పం దేవుడికి అలంకరిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం పఠించాలి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై పుష్పం పరికల్పయామి. దేవుడికి ధూపం వేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం పఠించాలి. ఓం యం వాయుతత్వాత్మికాయై ధూపం పరికల్పయామి. దేవుడికి దీపం వెలిగిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం పఠించాలి. ఓం రం అగ్నితత్వాత్మికాయై దీపం సందర్శయామి. దేవుడికి నైవేద్యం సమర్పిస్తూ ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం వం అమృతతత్వాత్మికాయై అమృత నైవేద్యం పరికల్పయామి. ఇప్పుడు చేసిన పూజలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని కోరటానికి ఇప్పుడు చెప్పబోయే మంత్రం పఠించాలి. ఓం సం సర్వతత్వాత్మికాయై సర్వోపచారాన్ సమర్పయామి. ఈ విధంగా పంచోపచార పూజ చేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం లాంటివి దేవుడికి సమర్పించటానికి లేకపోయినా ఈ పంచోపచార పూజ కొన్ని చేతి ముద్రల ద్వారా చేయవచ్చు. ఇలా ముద్రలను పెట్టి మంత్రం జపిస్తే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యాలను సమర్పించినట్లే అవుతుంది అని మన ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ పద్ధతి ఆధునిక కాలంలో పూజ చేయాలని మనస్సులో ఉన్న సమయం లేని వారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ ముద్రలతో మంత్రాలతో పూజ చేస్తే అది షోడశోపచార పూజ చేసిన ఫలితం ఉంటుంది అని అంటున్నారు పండితులు. ఈ ముద్రలు మంత్రాలను గురించి తెలుసుకుందాం. గంధం సమర్పించటానికి బొటని వేలును చిటికిన వేలి మొదటి గీత దగ్గర ఉంచి ఓం లం పృథ్వీతత్వాత్మికాయై గంధం పరికల్పయామి అని చెప్పాలి.
పుష్పం సమర్పించటానికి చూపుడు వేలును బొటని వేలు మధ్యలో ఉంచి ఓం హం ఆకాశతత్వాత్మికాయై పుష్పం పరికల్పయామి అని చెప్పాలి. ధూపం సమర్పించటానికి బొటని వేలును చూపుడు వేలు మొదటి గీత దగ్గర ఉంచి ఓం యం వాయుతత్వాత్మికాయై ధూపం పరికల్పయామి అని చెప్పాలి.
దీపం వెలిగించటానికి
బొటన వేలును మధ్యవేలు మొదటి గీత దగ్గర ఉంచి ఓం రం అగ్నితత్వాత్మికాయై దీపం సందర్శయామి అని చెప్పాలి.
నైవేద్యం సమర్పించటానికి.
బొటన వేలును ఉంగరం వేలు మొదటి గీత దగ్గర ఉంచి ఓం వం అమృతతత్వాత్మికాయై అమృత నైవేద్యం పరికల్పయామి అని చెప్పాలి. ఇప్పుడు చేసిన పూజలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని కోరటానికి రెండు చేతులు జోడించి నమస్కరించాలి. ఆ నమస్కారం మన హృదయం దగ్గర ఉంచి ఓం సం సర్వతత్వాత్మికాయై సర్వోపచారాన్ సమర్పయామి అని చెప్పాలి. ఈ విధముగా గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం లాంటివి ఏమీ లేకపోయినా పంచోపచార పూజ చేయవచ్చు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.